Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ ninety five episode friends. Abhi మాటలకు నొసలు ముడిచి కనుగుడ్లు రెప్పలు తెరవకుండానే తిప్పుతుంది సిరి. బంగారం అంటూ లో వాయిస్తో చెవు మీద పెదవులాంచి పిలిచాడు అభి. హుమ్ అంటూ మూలిగింది సిరి. లేమా అంటూ బొగ్గ మీద స్మూత్గా సవరించాడు అభి. నెమ్మదిగా కళ్ళు తెరిచి తల భారంగా ఉండి చిన్నగా అదిరే పెదవులతో అభి అంటూ పిలిచింది. కళ్ళనీళ్ళు చిందిస్తూ హా బంగారం, నేను ఇక్కడే ఉన్నాను అని నుదుటిని కిస్ చేసి బెల్ ప్రెస్ చేశాడు అభి. నర్సు వచ్చింది. డాక్టర్ని పిలువమా అన్నాడు అభి. ఓకే సార్ అని స్పీడ్గా వెళ్ళి బయటకు వచ్చి మేడంకి స్పృహ వచ్చిందండి అని చెప్పి డాక్టర్ కోసం వెళ్ళింది నర్స్. అందరూ ఒకేసారి ఎందుకని అక్క నువ్వు బావ వెళ్ళండి ఫస్ట్ అన్నాడు రవీంద్ర. సుహానాన్ని తీసుకువెళ్లారు హరీష్. డోర్ సౌండ్తో అభి లేచి నిలబడ్డాడు. వడివడిగా అడుగులు వేస్తూ వచ్చి పొంగుకు వచ్చే దుఃఖాన్ని అదుపు చేసుకోవడానికి చాలా కష్టపడుతూ బంగారం అంటూ పిలిచారు ఇద్దరు ఒకేసారి. కళ్ళు తెరిచి డాడ్ మామ్ అంటూ కళ్ళనీళ్ళు కొరల నుండి జారవిడిసింది సిరి. బుజ్జి ఏడవకూడదు, పెయిన్ వస్తుంది అని మెల్లగా అద్దాడు అభి. ఏంట్రా ఇది, నిన్ను ఎలా పెంచాము అంటూ బోర్ని ఏడ్చేసింది బాధను ఆపుకోలేక Suhana. Suha don't cry, baby stress feel అవుతుంది అంటూ ఓదార్చారు హరీష్. డాక్టర్ వచ్చి చెక్ చేస్తూ సిరిని కొన్ని క్వశ్చన్స్ అడిగి నథింగ్ టు వర్రీ, నీ will power నిన్ను సేవ్ చేసింది, స్ట్రాంగ్ ఆల్వి అని నవ్వి ఫుల్ రెస్ట్ తీసుకుంటే త్వరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటూ ఇంజెక్షన్ చేశాడు డాక్టర్. కాస్త ఊపిరి పీల్చుకున్నారు అభి వాళ్ళు. రవీంద్ర వాళ్ళు అందరూ వచ్చారు. పక్కనే కూర్చుని తల నిమురుతూ కంటతడి పెట్టుకున్నాడు రవీంద్ర. మాము నేను బాగున్నాను ఫీల్ అయితే నేను బేర్ చేయలేను అంది బేలగా చూస్తూ సిరి. నీకు చెప్పాను చాలాసార్లు, ముందు వచ్చే ప్రమాదం కంటే వెనుక నుండి దాడి చేసేవాళ్ళతో డేంజర్ అని. ఏదైనా జరిగినప్పుడు మన దృష్టి నలువైపులా ఉండాలి అని, అది ఎలా మర్చిపోయావు అంటూ మెత్తగా మందలించారు. హేమ తలబా తలబాదుకుంటుంటే సుహానా గుర్రుగా చూస్తూ ఇలా నేర్పే దాన్ని పాడు చేసావు, ఇంకా మీరు మారరు అంటూ అరిచింది. సుహానా ఇది ఇల్లు కాదు హాస్పిటల్ అంటూ సన్నగా అన్నారు హరీష్. అది నాకు తెలుసు, మీరు ప్రత్యక్షించి చెప్పక్కర్లేదు, మీ వల్ల వాళ్ళు అలా తయారయ్యారు అంటూ భర్త మీద విరుచుకుపడింది సుహానా. సౌండ్ పొల్యూషన్ అంటూ చెవురుద్దుకున్నారు నాటకీయంగా హరీష్. చిన్నగా నవ్వి సిరి పెయినుంటే చెప్పుమా సరేనా అన్నారు తలనిమురుతూ ఆనంద్. అందరి పరామర్శలతో గడిచింది. అభి తరుణ్ పెళ్ళి పాపం ఏడుస్తాడు, మీరు వెళ్ళండి అంది సిరి. ఏంటి వెళ్ళేది బావా, పెళ్ళొద్దు ఏమొద్దు, నువ్వు రికవరీ అయ్యేదాకా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటా అని తెగేసి చెప్పాడంట. బాబాయ్ వెళ్ళారు ఇప్పుడే అన్నాడు జ్యూస్ ఫీడ్ చేస్తూ అభి. అసహనంగా వాడికి పిచ్చా ఫోన్ చేయి అంది కోపంగా సిరి.
షో ఏమైనా మీరంతా భలే తేడానే అని కొక్కిరించి మెసేజ్ చేశాడు. నీ చెల్లి నీ పీక కొరికేసేలా ఉంది, పికప్ ఫోన్ అని. దెబ్బకు జడిచి వితిన్ సెకండ్లో ఫోన్ చేశాడు తరుణ్. ఆ మాత్రం భయం ఉండాలి సిరమ్మ మజాక అంటూ ఇగో నీ తింగర అన్నయ్య ఫోన్ అని ఇచ్చాడు అభి. హలో సిరి, ఎలా ఉన్నావమ్మా? నేను వస్తున్నా అన్నాడు బాధ నిండిన స్వరంతో. అన్నయ్య అంటూ ప్రేమగా పిలిచి, నువ్వు ఇక్కడికి వస్తే కాళ్ళు విరిచేసి నా పక్క బెడ్ మీద ఎక్కిస్తా, మూసుకుని పెళ్లిపేటలు ఎక్కు, నేను లైవ్ చూస్తారా, నిక్కీని మరీ ఎంత బాధ పెట్టకు ప్లీజ్ అంది సిరి. అదేంటే నువ్వు లేకుండా పెళ్ళేంటి అంటూ అసహనంగా అరిచాడు తరుణ్. నేను ఇక్కడ ఉన్నా, నా మనసు నీ దగ్గరే ఉంటుంది, నా బుజ్జి అన్నయ్య కదూ, బంగారం మాట వింటాడు, నా మొగుళ్ళ కాదు నాన్నలు అంది కన్నుగీటి సిరి. అవ్వా నేనేం చేశానే రాక్షసి అని ఫోన్ తీసుకుని, తరుణ్ ట్రై టు అండర్స్టాండ్, నీకు ఫీలింగ్స్తో ఆడుకోకు, సిరి బాగుంది కదా అర్థం చేసుకో ఓకేనా అన్నాడు అభి. అయిష్టంగానే సరే అన్నాడు Tarun. Okay best of luck, మేము నీ పెళ్లి వేడుక లైవ్ చూస్తాము బై అంటూ కట్ చేశాడు అభి. తరుణ్ ఫీల్ అవుతాడని తప్పక వెళ్ళారు సుహానా తప్పించి అందరూ. కొన ఊపిరితో కొట్టుకుంటుంది, ఒళ్ళంతా పుళ్ళు పడి బ్లడ్ ఎండిపోయి ఎలా పడితే అలా ఉంది స్నేహ. స్నేహ గురించి టెన్షన్ పడుతూ ప్రసాద్కి కొలిక్ ద్వారా సిరి గురించి తెలిసి అది కూతురి ఘనకార్యమని ఈజీగానే గెస్ చేశాడు. సిరిని చంపే ప్రయత్నం చేసిందంటే స్నేహ మీద ఆశలు వదులుకోవాల్సిందే, అభి రవీంద్ర ఈ పాటికి చంపేసే ఉంటారు అనుకుని ఏడుస్తూ హాస్పిటల్కి వచ్చాడు. అభి రవీంద్ర అందరూ ఉండటం చూసి పరుగున వచ్చి సిరి కాళ్ళు పట్టుకుని, సిరి క్షమించు, నా మొహం చూసి నా కూతురికి ప్రాణభిక్ష పెట్టు అంటూ కన్నీళ్లతో వేడుకున్నాడు ప్రసాద్. గగన్ కోపంగా కాలర్ పుచ్చుకుని లాగి, ఇదంతా నీ వల్లే వచ్చింది, నీ మొహం చూడాలా, సిగ్గులేదు ఆ మాట అనడానికి అంటూ ఏసడించుకున్నాడు. ఎందుకు వచ్చావు అంటూ గంభీరంగా ప్రశ్నించాడు అభి. అభి ప్లీజ్ స్నేహను వదిలేయండి అంటూ చేతులు జోడించాడు ప్రసాద్. స్నేహ తనెవరో మాకు అలాంటి వాళ్ళు ఎవరో తెలీదు, నువ్వు రాంగ్ అడ్రస్కి వచ్చావు అన్నాడు అభి. అభి నీ కోపంలో న్యాయం ఉంది, మరీ అంత క్రూరంగా మనుషుల ప్రాణాలు తీసేంతగా మారుతుందని నేను అను ఊహించలేదు. ఏదో పంతంతో పిల్ల చేష్టలు అనుకున్నా అంతే, క్షమించు, మీకు కనిపించినంత దూరం వెళ్ళిపోతావు, నా బిడ్డను నాకు ఇవ్వు అన్నాడు ప్రసాద్. మీకు ఈ బుద్ధి ఇంటర్లోనే ఒక అమ్మాయి చావు అంచుల వరకు తీసుకెళ్ళినప్పుడు వస్తే ఇప్పుడు ఇక్కడ ఇలా దేవిరించవలసిన పని లేదు, ఒక మనవడితో ఎంచక్కా ఆడుకుంటూ ఉందరు, అన్ని తప్పులకు క్షమాపణలు ఉండవు అంకుల్, వెళ్ళండి, కూతురు యాక్సిడెంట్లో చచ్చిందని తలారా స్నానం చేయండి అంది షార్ప్ లుక్తో సిరి. నీళ్ళ మీద బెండై దోసెల్లో మొహం దాచుకుని బోర్ని ఏడ్చేశాడు ప్రసాద్. ఆనంద్ని పట్టుకుని లేపి ప్రసాద్ గారు లేవండి అంటూ లేపారు. నన్ను క్షమించండి ఆనంద్, నా అతిగారాభం వల్లే ఈరోజు నా కూతురు దుస్థితి. ఒక్కతే అని ముద్దుగా పెంచుకున్నా, నా భార్య చెబుతూనే ఉండేది, నేనే చెవికెక్కించుకోలేదు అని కడసారి చూపైనా చూపించండి ప్లీజ్ అన్నాడు ప్రసాద్. ఒక తండ్రిగా మీ బాధ అర్థం చేసుకోగలను, బట్ తను ఉన్నా లే లేనట్లే అన్నాడు రవీంద్ర. షర్ట్కి కళ్ళు తుడుచుకుంటూ, నేను చేసిన తప్పుకి శిక్షగా నేను బ్రతికున్న రోజులు సాగుతా, కన్న ప్రేమ కదా అన్నాడు ప్రసాద్. బంగారం ఏమంటావు అన్నారు. బాబాయ్ మీ మాట కాదంటున్నందుకు క్షమించండి, దానికి బతికే అర్హత లేదు అన్నాడు అసహనంగా అభి.
అభి కూల్, దాన్ని వదిలే అంది సిరి. కోపంగా చేయని తని నీ ఇష్టం నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటూ స్పీడ్గా వెళ్ళిపోయారు అభి. మాము అంటూ కళ్ళతోనే సైగ చేసింది సిరి. ఈవిల్ స్మైల్ ఇస్తూ మీరు ఇంటికి వెళ్ళండి, మా వాళ్ళు తీసుకొస్తారు అన్నారు రవీంద్ర. చాలా thanks, మీ మేలు మర్చిపోలేను అన్నాడు చేతులు జోడించి దండం పెడుతూ ప్రసాద్. It's okay వెళ్ళండి అని చెప్పాడు రవీంద్ర. ప్రసాద్ వెళ్ళాక రవి నీ ఆలోచనలు ఏమని అంటారు అన్నారు హరీష్ గారు. బ్రతికుండగా నరకం చూపించడం బావా, పైకి వెళ్ళాక ఏమో మనం చూడం కదా, అది నరకం అనుభవించడం, అందుకే మన కళ్ళతో చూడాలంటే బ్రతుకున్న శవాన్ని చేశాము అన్నాడు రవీంద్ర. అతి గారాబం కూడా చేటు తెస్తుందని ప్రసాద్ గ్రహించలేకపోయాడు అంటూ నిట్టూర్చారు ఆనంద్. అందుకే కదా ఇద్దరికీ కలిపి శిక్ష వేసింది. తన తప్పు కళ్ళ ముందు ఉంటే దానికంటే చావడం నయం అని వాడే డిసిషన్ తీసుకుంటారు. నరహత్య పాతకం మనకెందుకు, మన బిడ్డలకు ఏ పాపం అంటకూడదు అన్నారు రవీంద్ర. కరెక్ట్ మామ, చంపితే ఈజీగా ప్రాణం పోయి సుఖపడిపోతారు, అలా అవ్వకూడదు, అనుక్షణం చావాలి, అది మజ అంటూ పళ్ళు నూరాడు గగన్. నీ ఫ్రెండ్ కమ్ బావ అలిగాడు చూడు అన్నారు హరీష్ గారు. వాడు ఎలక తీర్చగలిగేది ఈ అమ్మోరే, మన వల్ల కాదు, దూర్వాసునిలా బొయ్యోమని పడతాడు అని నవ్వాడు గగన్. రే చంపుతా వెక్కిరిస్తే అంది గుర్రుగా చూస్తూ సిరి. నీ మొగుడు ఆణిముత్యం ఓకే, అసలు నోరు తెరవడం అంటూ నోటి మీద వేలు పెట్టాడు గగన్. గుడ్ జాబ్, అది మెయింటైన్ చేయి అంది నవ్వుతూ సిరి. రవీంద్ర సెక్యూరిటీ వాళ్ళకి ప్రసాద్ ఇంటి ముందు స్నేహిని పడేసి వెళ్ళారు. కాళ్ళు చేతులు విరిగిపోయి మెడ కూడా నిలబడడం లేదు. ఒళ్ళంతా వాతల వల్ల పుళ్ళు కురూపిగా మారిపోయింది. స్నేహం చూసి ఒళ్ళు జలదరించి అప్సరసలా ఉండే కూతురు కుష్ఠరోగిగా మారింది, దీనికంటే చంపేస్తేనే అనే ఆలోచన వచ్చింది ఆ క్షణంలో. నీరజకు తెలిసి గొడవపడి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. ఫస్ట్ నుంచి కూతురు ఆలోచనల విధానం అంటే ఆమెకి నచ్చేది కాదు కూడా. అలిగి ఉన్న అభిని కన్విన్స్ చేయడానికి సిరికి జేజమ్మ కనిపించింది. ఏమోనే దాన్ని ఇంకా ఊపిరి తీసుకొనివ్వడం అంటే నాకు ఓటమిలా ఉంటుంది అన్నాడు మొహం ఇంత లావు పెట్టే అభి. కళ్యాణ్ పేరెంట్స్ కూడా కొన్నాళ్ళు పోతే వాడిని మర్చిపోయి మూవ్ మూవ్ ఆన్ అవుతారు. అంటే పెయిన్ ఉండదని కాదు, తల్లికి బిడ్డ బాధ కట్టి కాలే వరకు ఉంటుంది. I know Abhi, but Sneha అలా కాదు, ప్రత్యక్ష నరకం ప్రసాద్కి అదే కదా నాకు కావాలి అంది కసిగా పళ్ళు నూరుతూ సిరి. ఓకే నువ్వు అన్నాక నేను రెట్టించను అన్నాడు అభి. ఉమ్మ అంటూ ముద్దులిస్తూ మా ఆయన బంగారం అంది నవ్వుతూ. చిరుకోపంగా చూసి ఈ వేషాలకి ఏం తక్కువ లేదు అన్నాడు అభి. నేనేం చేసినా ఒక్క నీ దగ్గరే సార్, ఆ మాత్రం భరించలేవా అని కళ్ళు ఎగరేసింది సిరి. తన చేతిని పట్టుకుని ముద్దు పెట్టి ఇదేంట్రా ఏమైనా భరిస్తాను, నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే చాలు నాకు, లేకపోతే నీ అభి పిచ్చివాడైపోతాడే అని ఎమోషన్గా అన్నాడు. I love you అభి అని చేతిని గుండెల మీద పెట్టుకుని మనిద్దరిది ఒకటే శ్వాస, ఒకరిది ఆగితే మరొకరు మిగలం అని కన్నీళ్లతో అంది సిరివ. నుదుటి నా ముద్దు పెట్టి రెస్ట్ తీసుకోమా అని జోకొట్టాడు అభి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.